Good afternoon అండి. Good afternoon to all. Welcome to our channel Naresh sir online classes and Naresh I A S academy. ఒక ఇంపార్టెంట్ జాబ్ నోటిఫికేషన్కి సంబంధించిన అప్డేట్ ఫ్రెండ్స్ ఇది. సో దాని యొక్క అప్లికేషన్ డేట్ అనేటువంటిది ముగింపు రోజు ఉంది ఈరోజు. సో అందే దానికి సంబంధించినటువంటిది మీకు అప్డేట్ చేస్తూ మరి ఆ జాబ్కి సంబంధించినటువంటి వివరాలను తెలియజేయడం అనేటువంటి జరుగుతుంది. సో ముందుగా మొదటిసారిగా మన ఛానల్ని ఎవరైతే ఫాలో అవుతున్నారో తప్పనిసరిగా సబ్స్క్రైబ్ చేసుకోండి మరియు మీ మిత్రులకు కూడా వీడియో లింకును షేర్ చేయండి. ఎస్, ఆడియో వీడియో క్లియర్గా ఉందా అండి? లైవ్లో ఉన్నటువంటి మిత్రులు ఒకసారి రిప్లై ఇవ్వండి. Okay, yes, okay, thank you అండి. రైట్, సో డీటెయిల్స్ అన్నీ కూడా వీటిలో మనం డిస్కస్ చేద్దామండి. సో మొత్తానికైతే ఈరోజే లాస్ట్ డేట్ అండి. ఈరోజు ఈవినింగ్ కల్లా మీరు అప్లై చేసుకోవాల్సి చేసుకోవాలనుకుంటే చేసుకోండి. సో దాని క్వాలిఫికేషన్ ఏంటి, ఏజ్కి సంబంధించినటువంటిది ఏంటి, ఓకే, ఎగ్జామ్ విధానం ఏమిటి, సో దీనికి సంబంధించినటువంటి శాలరీ ఏంటి, వీటన్నిటి గురించి కూడా మనం మాట్లాడుకుందాం. సో ముందుగా మన వీడియోను ఎవరైతే చూస్తున్నారో లైక్ బటన్ ప్రెస్ చేయండి మరియు షేర్ చేయండి. రైట్, చైల్డ్ వెల్ఫేర్ కమిటీ మరియు జోనల్ జస్టిస్ బోర్డులు అని చెప్పేసి మనకు తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి వాటిలో చైర్పర్సన్ మరియు సభ్యులకు సంబంధించినటువంటి నియామకాల కోసం మన రాష్ట్ర ప్రభుత్వం women and child welfare department వాళ్ళు నోటిఫికేషన్ అనేటువంటిది మనకు రిలీజ్ చేయడం జరిగింది. అయితే అది మనకు సో ఈ మంత్ ఎయిత్ కల్లా ఆ డేట్ అనేటువంటిది ఉంది, అప్లై చేసేటువంటి డేట్ ముగింపు ఉంది. అయితే దాన్ని ఎక్స్టెండ్ చేశారు మరొక పది రోజులు. అంటే ఈరోజు ఎయిటీన్త్ ఎయిటీన్త్ రోజు రేపండి, రేపటి రోజున లాస్ట్ డేట్ అండి, ఈరోజు కాదు రేపు, ఓకేనా. Eighteenth September eighteenth evening five కల్లా అప్లికేషన్ చేసుకోవాలి అని చెప్పేసి ఎయిత్కు ముగింపు అయ్యేదాన్ని ఎయిటీన్త్కు ఎక్స్టెండ్ చేయడం జరిగింది. మరి ఈ జాబ్ యొక్క వివరాల్లోకి మనం వెళ్ళినట్లయితే ఒకసారి చూడండి.
సో మనకు రీసెంట్గా అనుబంధ ప్రకటన అనేది జారీ చేశారు. Juvenile justice act two thousand ఫిఫ్టీన్లోని section twenty seven మరియు సెక్షన్ ఫోర్లో నిర్దేశించబడిన చట్టబద్ధమైన నిబంధనలకు అనుగుణంగా మరియు J J model rules two thousand sixteen two thousand twenty టూలో సవరించే దాని ప్రకారం మహిళా అభివృద్ధి మరియు శిశు సంక్షేమ శాఖ తెలంగాణ రాష్ట్రంలోని అన్ని జిల్లాలలో చైల్డ్ వెల్ఫేర్ కమిటీలలో చైల్డ్ వెల్ఫేర్ ఓకేనా కమిటీల కోసం ప్రతి కమిటీలో ఒక చైర్పర్సన్ మరియు ఫోర్ మెంబర్స్ అంటే మొత్తంగా ఫైవ్ పోస్టులు అన్నట్టు. ఓకే, ఫోర్ మెంబర్స్ ఉంటారు. ఓకేనా, అందులో ఖచ్చితంగా ఒక ఉమెన్ మెంబర్ ఉండాలి, మరొకరు ఖచ్చితంగా ఈ పిల్లల సమస్యల పైన అనగా చై చైల్డ్ ఇష్యూస్కి సంబంధించినటువంటి దానిపైన నైపుణ్యం కలిగినటువంటి నిపుణులై ఉండాలి అన్నారు. అంటే ఈ పోస్టు ఉమెన్స్కే కాదు మెన్స్కి కూడా అవక అర్హత ఉంది అనేటువంటిది ఇక్కడ గుర్తుంచుకోండి. కానీ ఖచ్చితంగా ప్రతి వెల్ఫేర్ చైల్డ్ వెల్ఫేర్ కమిటీలో ఒక్క ఉమెన్ మెంబర్ అయినా ఉండాలి, చైర్పర్సన్ కానీ ఆర్ మెంబర్గా కానీ ఖచ్చితంగా ఒక్క ఉమెన్ అయినా ఉండాలి అనేటువంటిది ఇక్కడ మనకు రూల్ అనేటువంటిది చెప్పబడుతుంది. అదేవిధంగా జువెనైల్ జస్టిస్ బోర్డు అనేటువంటిది ప్రతి డిస్టిక్ కోర్టు ఉంటుంది. అందులో మనకు రెండు పోస్టులు ఉన్నాయి. ఇవి సోషల్ వర్కర్ పోస్టులు అంటారు. ఈ సోషల్ వర్కర్ పోస్టులలో కూడా తప్పనిసరిగా ఒక ఉమెన్ మెంబర్ ఉండాలి అనేటువంటి రూల్ అనేటువంటిది అందులో మనకు మెన్షన్ చేయడం అనేటువంటిది జరిగింది. ఓకే, మొత్తం చైల్డ్ వెల్ఫేర్ కమిటీలు ఎన్ని ఉన్నాయి మన తెలంగాణ రాష్ట్రంలో అంటే ముప్పై ఆరు ఉన్నాయి. ముప్పై మూడు జిల్లాలకు జిల్లాకు ఒకటి చొప్పున ముప్పై మూడు, మరియు హైదరాబాద్ జిల్లాలో రెండు, మేడ్చల్ మల్కాజిగిరి జిల్లాకు రెండు ఉన్నాయి. దాంతో మనకు అదనంగా ఉన్నటువంటి దాన్ని బేస్ చేసుకొని ఇంకొక రెండు వేరే దగ్గర ఉన్నాయి. మొత్తంగా ముప్పై ఆరు ముప్పై ఆరు అనేటువంటివి మనకు ముప్పై ఆరు చైల్డ్ వెల్ఫేర్ కమిటీలు అనేటువంటివి ఉన్నాయండి. ఇక్కడ ఇచ్చారు చూడండి. తర్వాత ప్రతి డిస్టిక్ ఒక జువెనల్ జస్టిస్ బోర్డు ఉంది. అలా ముప్పై మూడు జువెనల్ జస్టిస్ బోర్డులు ఉన్నాయి. అంటే ప్రతి చైల్డ్ వెల్ఫేర్ కమిటీలో ఐదు పోస్టులు, ఒక చైర్పర్సన్ మరియు నలుగురు మెంబర్స్, అంటే ఐదు పోస్టులు. అంటే ఐదు పోస్టులు అంటే ఎంత అండి? మొత్తం నూట ఎనభై పోస్టులు. ప్రతి జువెనల్ జస్టిస్ బోర్డులో ఇద్దరు సోషల్ వర్కర్స్ ఉండాలి. అంటే ముప్పై మూడు ఇంటూ రెండు అరవై ఆరు. ఆ విధంగా మనకు రెండు వందల నలభై ఆరు పోస్టులకు గాను ఈ నోటిఫికేషన్ ఇవ్వడం జరిగింది. ఓకే, సో రేపు సాయంత్రం ఐదు గంటల్లోపు అప్లికేషన్ తేదీ అనేది ముగింపు అవుతుంది. ఇది రెండవసారి ఎక్స్టెండ్ చేశారు, మొద మళ్ళీ ఎక్స్టెండ్ చేశారు కాబట్టి మళ్ళీ ఎక్స్టెండ్ చేస్తారు డేట్ అని చెప్పేసి అప్లికేషన్ కానీ అనుకోకండి. ఇది ఆన్లైన్లోనే అప్లై చేయాల్సి ఉంటుంది. అప్లై చేయాలనుకున్నటువంటి వాళ్ళు మనకు W D C W dot T G dot N I C dot in అనేటువంటి వెబ్ పోర్టల్ ఏదైతే ఉందో అందులో మీరు అప్లై చేసుకోవచ్చు. దానికి సంబంధించినటువంటి నోటిఫికేషన్ వివరాలు, అర్హతలు, ఎగ్జామ్ విధానం, వాటికి సంబంధించినటువంటివన్నీ కూడా అందులో మనకు మెన్షన్ చేయడం జరిగింది. సో ఇచ్చినటువంటి దాని ప్రకారం ఇది కాంట్రాక్ట్ బేస్ పోస్ట్ అండి. త్రీ ఇయర్స్ ఈ పోస్ట్ అనేటువంటిది టెన్యూర్ అనేటువంటిది ఉందండి. త్రీ ఇయర్స్, ఓకే, మూడు సంవత్సరాలకు గాను కాంట్రాక్ట్ బేస్డ్గా ఈ పోస్టులను రిక్రూట్మెంట్ అనేటువంటిది ప్రభుత్వము చేయడం అనేటువంటి జరుగుతుంది. జీతం వచ్చేసి మాత్రం ఒక ఫార్టీ నుంచి ఫార్టీ థౌసండ్ వరకు ఉండడానికి అవకాశం ఉంది. ఓకేనా, థర్టీ టు ఫార్టీ థౌసండ్ వరకు శాలరీ అనేటువంటి దానికి అవకాశం ఉంది. చైర్పర్సన్కి కాస్త ఎక్కువగా ఉంటుంది, మెంబర్స్కి తక్కువగా ఉంటుంది. సో ఈ పోస్టులకు గాను అర్హత ఏమిటి, ఎడ్యుకేషనల్ క్వాలిఫికేషన్ ఏమిటి అని అన్నప్పుడు ఇక్కడ మనకు సోషల్ వర్కర్ సోషల్ వర్క్ కానీ, లేదా సోషియాలజీలో కానీ, లేదా సైకియాట్రీలో కానీ, మన చైల్డ్ సైకాలజీలో కానీ, సైకియాట్రీలో కానీ, లేదా లా కానీ డిగ్రీ చేసి ఉండాలి అని చెప్పేసి అన్నారు. Okay, so degree with child psychology or psychiatry or law or social work or sociology, లేదు అంటే ఏదైనా హెల్త్ డెవలప్మెంట్కి సంబంధించినటువంటి కోర్సులో డిగ్రీ చేసి ఉండాలి. లేదు ఇది కాకపోయినా సెవెన్ ఇయర్స్ వరకు సెవెన్ ఇయర్స్ వరకు చిల్డ్రన్కి సంబంధించినటువంటి ఏదైనా ఎన్జిఓస్లలో వర్క్ చేసినటువంటి అనుభవం ఉండాలి అనేటువంటిది కూడా మనకు అక్కడ అర్హతగా ఇవ్వడం అనేటువంటిది జరిగింది. సో ఇది క్వాలిఫికేషన్కి సంబంధించి. ఇక ఎగ్జామ్కు సంబంధించినటువంటిది కనుక మనం తీసుకున్నట్లయితే, సో ఇది కంప్యూటర్ బేస్డ్ స్క్రీనింగ్ టెస్ట్ అనేటువంటిది పెడుతున్నారు. ఈ స్క్రీనింగ్ టెస్ట్లో మామూలుగా మనకు ఈ ఉమెన్ అండ్ చైల్డ్ వెల్ఫేర్కి సంబంధించినటువంటి వివిధ చట్టాలు ఏవైతే ఉంటాయో ఆ చట్టాలు మరియు వాటికి సంబంధించిన పథకాలు, కార్యక్రమాలు, వాటిపైన అవగాహన ఉండే విధంగా మనకి ఎగ్జామ్ ఉండడానికి అవకాశం అనేటువంటిది ఉంది. ఓకేనా. తర్వాత ప్రతి అభ్యర్థి రెండు పోస్టులకు మాత్రమే గరిష్టంగా దరఖాస్తు చేసుకోవాల్సి ఉంటుంది. మరియు ప్రతి అభ్యర్థి కూడా ఐదు జిల్లాలకు ప్రాధాన్యత క్రమంలో అప్లై చేసుకోవచ్చు. అంటే తను ప్రయారిటీ రూపంలో మనకు ఐదు డిస్టిక్లను ఎంపిక చేసుకునేటువంటి అవకాశం మనకు ఈ నోటిఫికేషన్లో ఇవ్వడం అనేటువంటి జరిగింది. చూడండి, ఇక్కడ మనకు ఎవరైతే ఈ ప్రెస్క్రైబ్డ్ సబ్జెక్టులలో ఎవరైతే డిగ్రీ కంప్లీట్ చేసి ఉన్నారో సో మీరు ఖచ్చితంగా అప్లై చేయండి. ఎందుకంటే మన గవర్నమెంట్ జాబ్ అనేటువంటిది మన ప్రయత్నం మనం చేస్తూనే ఉంటాం. ఇలాంటి కాంట్రాక్ట్ జాబ్స్ అనేటువంటివి అది కూడా గవర్నమెంట్ సెక్టార్లో జాబ్ చేయడం అనేటువంటిది ఒక మంచి ఎక్స్పీరియన్స్గా ఉంటుంది, ఫైనాన్షియల్ అసిస్టెన్స్గా కూడా ఉంటుంది. ఇంకొకటి ఏంటంటే త్రీ ఇయర్స్ టెన్యూర్ వరకు తీసుకున్నారు కదా, త్రీ ఇయర్స్ టెన్యూర్ తర్వాత కూడా గవర్నమెంట్ దాన్ని పెంచేటువంటి అవకాశం కూడా ఉంటుంది. ఇటీవల కాలంలో మనం ఈ ఇయర్లోనే చాలా వరకు చూసాం, చాలా డిపార్ట్మెంట్లలో కాంట్రాక్ట్ బేస్ తీసుకున్నటువంటి వాళ్ళను మళ్ళీ మరొక వన్ ఇయర్, మరొక టూ ఇయర్స్ అని చెప్పేసి అలా ఎక్స్టెండ్ చేస్తున్నారు. సో కాబట్టి ఆ విధంగా ఇందులో ఎవరైతే జాయిన్ అయినటువంటి వాళ్ళకు అటు ఒక ఉపాధి, ఓకే, గవర్నమెంట్ సెక్టార్లో ఒక మంచి పొజిషన్లో పనిచేస్తున్నటువంటి అనుభవం ఉంటుంది, జీతం ఉంటుంది. దాంతోపాటుగా మనం గవర్నమెంట్ ఎంప్లాయ్మెంట్ కోసం, గవర్నమెంట్ జాబ్ కోసం మనం ప్రయత్నం చేయవచ్చును. ఓకే, ఈ జాబ్ చేసుకుంటూ ప్రయత్నం చేయవచ్చును. కాబట్టి ఇది మిస్ చేయకండి. అయితే ఇది ఏంటి, ఎలా చదవాలి, సో దీనిలో ఏంటి మనకు ఉపయోగపడుతుంది అంటే ఇంతకుముందు చెప్పాను కదండి, ఉమెన్ అండ్ చైల్డ్ వెల్ఫేర్కి సంబంధించినటువంటి ఏవైతే ప్రత్యేక చట్టాలు ఉన్నాయో ఆ ప్రత్యేక చట్టాలు మనకు చదవాల్సి ఉంటుంది. అంటే ముఖ్యంగా జువెనల్ జస్టిస్ యాక్ట్ కానీ, ఉమెన్ మనకు బాలల హక్కుల పరిరక్షణ చట్టం కానీ, అదేవిధంగా వివిధ మహిళల హక్కులకు సంబంధించినటువంటి చట్టాలు కానీ, ఇవన్నిటిపైన మనకు అవగాహన ఉండాలి. సో అందుకనే మనకు ఒక షార్ట్ టర్మ్ కోర్సు లాగా మనం ఒకటి స్టార్ట్ చేశాము. సో ఇది సిక్స్ నైంటీ నైన్ ఏం కాదండి, ఎందుకంటే యాక్చువల్గా ఇది ప్రైజ్ ఏమీ లేకుండా ఫ్రీగానే ఈ చట్టాలకు సంబంధించింది. నేను చాలా సంవత్సరాల నుంచి పాలిటీలో భాగంగా, సొసైటీలో భాగంగా చట్టాలపైన చాలా అనుభవంతో నేను చెప్పడం అనేటువంటి జరుగుతుంది, మీ అందరికి తెలిసిందే. అయితే దీనికి సంబంధించింది ఫ్రీ కోర్సుగానే ఇచ్చి ఈ చట్టాల గురించి చెప్పాలనుకున్నాను. కానీ ఒకటి ఆలోచన చేయండి, ఎప్పుడైనా కూడా మనకు ఫ్రీ కోర్స్ అనేటువంటిది అంత ఇంట్రెస్ట్ అనేటువంటిది తీసుకురాదండి. అందుకనే దీనికి ఒక మినిమం ప్రైస్ అనేటువంటిది ఒక రీజనబుల్గా ఏదో పెట్టాలి అని చెప్పేసి ఒక ప్రైస్ అనేటువంటిది దీనికి డిసైడ్ చేయడం జరిగింది. మీరు NARESH IAS ACADEMY అనేటువంటిది ప్లే స్టోర్ నుంచి మనకు యాప్ డౌన్లోడ్ చేసుకోండి. డౌన్లోడ్ చేసుకున్నటువంటి వాళ్ళు చూడండి, మీకు మన యాప్లో ఈ కోర్సుకు సంబంధించినటువంటిది ఉంటుందండి. సిక్స్ నైంటీ నైన్ కాదండి, అంతకంటే తక్కువతోటే ఉంది. ఎంత తక్కువతోటి ఉన్నది అనేది మీరు యాప్లో చూసుకోండి. సో కంటెంట్ క్లాసెస్ అనేటువంటివి ఉంటాయి. ఫర్దర్ దానికి సంబంధించినటువంటి రిలేటెడ్ చట్టాలు అన్నీ కూడా చాలా మీకు ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో విశ్లేషణతో దానికి సంబంధించిన ప్రొవిజన్స్ ఎలా అడుగుతారు అనే దాన్ని బట్టి మీకు చెప్పడం జరుగుతుంది. దానికి రిలేటెడ్ కరెంట్ అఫైర్స్ అనేటువంటిది కూడా ఉంటుంది. అంటే సో ఆయా చట్టాలకు సంబంధించిన అమలుకు సంబంధించినటువంటి అంశాలను కూడా మనం ఇక్కడ మెన్షన్ చేయడం అనేది జరుగుతుంది. ఉదాహరణకు మీకు పోష్ అనేటువంటి ఒక చట్టం ఉంది, మీకు తెలిసి ఉంటుంది, రెండు వేల పదమూడులో చేసినటువంటిది. అంటే మనకు పని ప్రదేశాలలో లైంగ్ మహిళలపై లైంగిక వేధింపుల నిరోధక చట్టం అనేది ఏదైతే రెండు వేల పదమూడులో చేయబడిందో ఆ చట్టానికి సంబంధించింది ఈరోజు మనకు పేపర్లో ఒక న్యూస్ రావడం జరిగింది. అదేమిటి అంటే రాజకీయ పార్టీ కార్యాలయాలలో కూడా ఆ చట్టాన్ని అప్లికేబుల్ చేయాలి అని చెప్పేసి ఒకరు కోర్టును ఆశ్రయించడం జరిగింది, పిటిషన్ వేయడం జరిగింది. కానీ కోర్టు దాన్ని రిజెక్ట్ చేయడం జరిగింది. ఇలా మనకి ఏదైనా చట్టాలకు సంబంధించినటువంటిది అప్డేట్ కూడా ఉంటే కూడా మనం తీసుకోవాల్సి ఉంటుంది. ఉదాహరణకి ఇందులో అడాప్షన్కి సంబంధించినటువంటి రెగ్యులేషన్స్ అనేటువంటివి రీసెంట్గా కేంద్ర ప్రభుత్వం జారీ చేసింది సుప్రీంకోర్టు జడ్జిమెంట్ ప్రకారం. ఆ అడాప్షన్ రెగ్యులేషన్స్ ఏంటి అనేటువంటిది మనం తీసుకోవాలి. దాంతోపాటు వాటికి సంబంధించినటువంటి సెంట్రల్ అథారిటీ, స్టేట్ అథారిటీ అనేటువంటివి ఉన్నాయి. కారా సారా అని చెప్పేసి అథారిటీస్ ఉన్నాయి. ఆ అథారిటీస్ ఏ రెగ్యులేషన్స్ ఎలా ఫాలో అవుతాయి, అథారిటీకి ఉన్నటువంటి అధికారాలు ఏమిటి, వీటన్నిటి గురించి కూడా మనం ఇక్కడ చూడాల్సినటువంటిది ఉంటుంది. సో కాబట్టి ఆ విధంగా మనకు చట్టాలు, వాటికి సంబంధించిన అప్డేటు, దానితో పాటుగా వీటి యొక్క అమలు కోసం, ఈ చట్టాల అమలు కోసం వివిధ పథకాలు అనేటువంటి కార్యక్రమాలు ఉంటాయి, వాటికి అనుబంధమైన పథకాలు, కార్యక్రమాలు. సో ఈ కంటెంట్ మొత్తం మీకు చెప్పి దానికి సంబంధించిన మెటీరియల్ కూడా ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. మరియు ప్రతి టాపిక్ మీద, ప్రతి చట్టం మీద, ప్రతి కంటెంట్ మీద మీకు ఆన్లైన్ టెస్ట్లు అనేటువంటివి కూడా కండక్ట్ చేయడం జరుగుతుంది. అవి బైలింగ్వల్లో టెస్ట్ అనేటువంటిది ఉంటుంది, మరియు ఎక్స్ప్లెనేషన్ లైవ్లో ఉంటుంది. కంటెంట్ అంతా కూడా మీకు బై బైలింగ్వల్లోనే ఉంటుంది. మెటీరియల్ కూడా అద్భుతమైన మెటీరియల్ కూడా మీకు ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. సో ఇంకా మనకి ఎగ్జామ్ డేట్ అనేటువంటిది ఏమీ రాలేదు. సో కాబట్టి ఇది రేపటితో అప్లికేషన్కు లాస్ట్ డేట్ కాబట్టి ఖచ్చితంగా అప్లై చేసుకోండి, ఈరోజే అప్లై చేసుకోండి. ఆ క్వాలిఫికేషన్ ఉన్నటువంటి వాళ్ళు ఎవరైతే ఉన్నారో, సో ఉమెన్ అండ్ మెన్ ఎవరైనా కూడా అప్లై చేసుకోండి. ఏజ్ వచ్చేసి మీకు thirty five to fif sixty five అని చెప్పేసి ఏజ్ అనేటువంటిది మనకి ఇవ్వడం జరిగిందండి. అంటే ముప్పై ఐదు సంవత్సరాల కంటే ఎక్కువగా ఉండాలి మరియు అరవై ఐదు సంవత్సరాల కంటే ఎక్కువ వయసు ఉండకూడదు అని చెప్పి thirty five to sixty five అనేటువంటి ఏజ్ అనేటువంటిది మనకి ఇక్కడ ఉంది. సో ఈ ఏజ్ వాళ్ళకి ఈ మరియు క్వాలిఫికేషన్ బేస్ చేసుకొని దీనికి పోస్టుకు అప్లై చేసుకునేటువంటి అవకాశం అనేటువంటిది ఉంది. ఓకే, ఇంకా ఏమైనా డౌట్స్ ఉన్నాయండి? రైట్, సో ఇది ఇంపార్టెంట్ అండి. గవర్నమెంట్ సెక్టార్లో కాంట్రాక్ట్ బేస్డ్ జాబ్ అయినా కూడా కాంట్రాక్ట్ బేస్డ్ జాబ్ అయినా కూడా జాబ్కు కొంత సెక్యూరిటీ అనేటువంటిది ఉంటుంది. అంతేకాకుండా జాబ్కు సంబంధించినటువంటి ఫెసిలిటీస్ కానీ, ఓకేనా, దానికి సంబంధించినటువంటి కొన్ని రిలాక్సేషన్స్ కానీ ఖచ్చితంగా ఉంటాయి. ఓకే, ప్రైవేట్ సెక్టార్ కంటే గవర్నమెంట్ సెక్టార్లో పనిచేస్తున్నప్పుడు ఆ ఉన్నటువంటి ఫెసిలిటీస్ అనేటువంటి వేరుగా ఉంటాయి. దాంతోపాటు మీరు ఎవరైతే గవర్నమెంట్ జాబ్కు ప్రయత్నం చేస్తున్నారో మీకు చదువుకోవడానికి మాత్రం ఈ పోస్ట్ అనేటువంటిది, ఈ జాబ్ అనేటువంటిది ఏ రకంగా ఆటంకం కాదు. అంతేకాకుండా మీరు ప్రభుత్వ అధికారి కావాలనేటువంటి ఒక గోల్ అనేటువంటిది, ఒక రకమైనటువంటిది కూడా మీలో ఎక్కువగా దృఢంగా ఏర్పడడానికి కూడా ఇలాంటి పోస్టు ఉపయోగపడుతుందని నేను అనుకుంటున్నాను. ఎందుకంటే ఇది ఒక రెస్పాన్సిబిలిటీతో ఉన్నటువంటి, ఒక సోషల్ రెస్పాన్సిబిలిటీతో ఉన్నటువంటి పోస్ట్ అండి. ఓకేనా, జువెనైల్ జస్టిస్ బోర్డులో సోషల్ వర్కర్గా పనిచేయడం కానీ, అదేవిధంగా చైల్డ్ వెల్ఫేర్ కమిటీలో చైర్పర్సన్గా మరియు మెంబర్స్గా పనిచేయడం కానీ ఒక మంచి ఎక్స్పీరియన్స్ అండి. ఓకేనా, ఇంకా ప్రైవేట్ సెక్టార్ అందులోనే కంటిన్యూ అవ్వాలి. ఒకవేళ ఏ గవర్నమెంట్ జాబ్ రాలేదనుకున్నా కూడా కంటిన్యూ అవ్వడానికి తర్వాత కూడా మేబీ గవర్నమెంట్ ప్రజెంట్ అయితే త్రీ ఇయర్స్ అంది, తర్వాత దాన్ని ఎక్స్టెండ్ చేయడానికి కూడా గవర్నమెంట్ ఆలోచన చేయవచ్చును. ఓకేనా, రైట్, ఇది మనకు ఉన్నటువంటిది. ఇందులో కంప్యూటర్ బేస్డ్ ఎగ్జామ్ తర్వాత మనకి ఇంటర్వ్యూ అనేటువంటిది కండక్ట్ చేస్తారు, దాని ద్వారా ఫైనల్ చేయడం అనేటువంటిది జరుగుతుంది. ఓకేనండి, ఉంటుందండి. డిగ్రీలో మనకు హెల్త్ డిపార్ట్మెంట్, హెల్త్ డెవలప్మెంట్ కానీ అలాంటివి కొన్ని మనకి ఇవ్వడం జరిగింది. ఒకసారి మీరు సైట్ ఓపెన్ చేయండి, ఎలాగ అప్లై చేయాలనుకున్నప్పుడు సైట్ ఓపెన్ చేయండి, దానికి ముందు ఉన్నటువంటిది నోటిఫికేషన్లో వివరాలు చూడండి మరియు డైరెక్ట్ అప్లై చేయండి. ఓకే, ఏదైనా కూడా అందులో మీకు వివరాలు అనేటువంటివి ఉన్నాయి. ఓకేనా, రైట్ అండి. మరి సో మన కోర్స్ అనేటువంటిది మాత్రం మనం స్టార్ట్ చేయడం జరిగింది, ఆల్రెడీ కోర్స్ స్టార్ట్ చేయడం జరిగింది. ఈ చట్టాలపైన క్లాసెస్ అనేటువంటి స్టార్ట్ చేయడం జరిగింది. ఎవరైతే జాయిన్ అవ్వాలనుకున్నారో జాయిన్ అవ్వండి. ఓకేనా, సో ఇది మీకు త్రీ మంత్స్ వరకు ఇది ఉంటుందండి. ఓకేనా, మీకు పది రోజులు పదిహేను రోజులు కాదండి, త్రీ మంత్స్ వరకు కూడా ఈ కోర్స్ అనేటువంటిది మీకు అందుబాటులో ఉంటుంది. ఎందుకంటే సో ఇందులో చెప్పబోయేటువంటి చట్టాలు ఈ ఎగ్జామ్కే కాకుండా మిగతా వాటికి కూడా మీకు ఫర్దర్గా ఉపయోగపడడానికి అవకాశం ఉంటుంది. ఓకేనండి, thank you అండి, అందరికీ ఆల్ the best. B Ed ఒక్క నిమిషం, స్పెషల్ ఎడ్యుకేషన్లో బీఈడి చేసిన వాళ్ళకు కూడా అవకాశం ఉందండి. స్పెషల్ ఎడ్యుకేషన్, ఓకేనా, మనకు పర్సన్ విత్ డిజేబిలిటీకి సంబంధించిన చిల్డ్రన్స్ ఉంటారు కదా, వారికి స్పెషల్ ఎడ్యుకేషన్లో కూడా డిగ్రీ కంప్లీట్ చేసిన వాళ్ళు, అంటే బీఎడ్ కంప్లీట్ చేసిన వారికి కూడా అవకాశం అనేటువంటిది ఉంటుంది. ఓకేనా, రైట్. సోషియాలజీ పీజీ కానీ డిగ్రీలో కానీ సోషియాలజీ సోషల్ వర్క్ ఉన్నా కూడా అవకాశం ఉంటుంది. సో కాబట్టి ఆ విధంగా, అంతేకాకుండా ప్రొఫెషనల్ ప్రొఫెషనల్ సోషల్ వర్కర్గా సెవెన్ ఇయర్స్ వరకు పనిచే సెవెన్ ఇయర్స్ తగ్గకుండా పనిచేస్తున్నటువంటి వారికి కూడా అవకాశం అనేటువంటిది ఉందండి. ఓకేనా? సో ఫర్దర్ డీటెయిల్స్ ఏమైనా ఉంటే నేను మళ్ళీ మీకు నెక్స్ట్ వీడియోలో అప్డేట్ చేస్తూ ఉంటాను. ఈ ఎగ్జామ్కి సంబంధించినటువంటి కంటెంట్ కూడా వాటి గురించి కొంత మీకు చెప్పడానికి ప్రయత్నం చేస్తాను. ప్రజెంట్ అయితే మన యాప్లో కోర్స్ అనేటువంటిది అందుబాటులో ఉంది. Thank you అండి. All the best.